ఫ్రెండ్స్, అడవులు లెసన్లో phlora, phona ఈ రెండింటి గురించి సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలో ఇప్పుడు మనం చెప్పుకుందాము. phlora అనగా ఏంటంటే వృక్షజాలం, phona అనగా జంతుజాలం. ఈ రెండు కూడా మ్యాచింగ్లో కూడా ప్రీవియస్గా అడిగారండి. దీన్ని సింపుల్గా మనం ఎలా గుర్తుపెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. phlora అంటే ఫ్లోర్ మొత్తం కూడా వృక్షం యొక్క వేర్లు అనేవి పాకినవి. ఎలా? ఫ్లోర్ మొత్తం కూడా వృక్షం యొక్క వేర్లు అనేవి పాకాయి. phona అనగా జంతుజాలం కదా, ఇదే ఎలా గుర్తుపెట్టుకుందామంటే phona అంటే ఫ్యాన్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. మనుషులకే కాదు జంతువులకు కూడా ఫ్యాన్స్ ఉన్నారంట. ఫ్యాన్స్, phona. ఫ్లోర్ నిండా కూడా ఏమైంది, వేర్లు అనేవి పాకాయి అన్నమాట. వృక్షజాలము ఒక నిర్దిష్ట ప్రాంతము లేదా కాలానికి చెందిన మొక్కల సమూహాన్నే phlora అంటారు. నిర్దిష్ట ప్రాంతము లేదా కాలానికి చెందిన జంతుజా జంతువుల సమూహాన్ని phona అంటారు. ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. Thank you friends. మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. జీకే కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you friends.